హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంక ఇక్కడైతే పొద్దున్నే ఇంకా బట్టలు ఉంటే కొంచెం దేవిని ఇస్త్రీ చేయమని చెప్తే చేస్తుందన్నమాట. ఇంక ఈ మధ్య ఏంటంటే బట్టలు ఉతికేసినవి ఇస్త్రీ చేయకుండా ఇంకా అలా వదిలేస్తున్నాను. ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే బయటకు వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి, ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఖాళీగానే ఉన్నారనేసి ఇంకా దేవిని ఇస్త్రీ చేసి పెట్టమనేసి అంటే ఇంకా వాళ్ళ డాడీ బట్టలు షర్ట్లు అవి ఇస్త్రీ చేస్తుందన్నమాట. ఇంకా తర్వాత టిఫిన్కి వచ్చి ఇక్కడ నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ ఇంకా అక్కాళ్ళు కూడా ఉన్నారని చెప్పి బిర్యానీ తెప్పించారనమాట. ఇంకా నేను ఈ లోపు అయితే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా నైట్ రైస్ అలా ఉండిపోతే ఇంకా పొద్దున్నే అయితే నిమ్మకాయ పిండేసి నిమ్మకాయ పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయిన తర్వాత అంతకుముందు పండు మిరపకాయలు కొంచెం ఉంటే అందులోనే చింతపండు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసి ఒక 2 రోజులు చక్కగా ఊరితే బాగుంటుంది కదా అని చెప్పి ఒక 2 రోజుల వరకు ఊరిన తర్వాత ఇంక ఇవాళ అయితే ఈ పండు మిరపకాయలు గుజ్జు మొత్తం కూడా మిక్సీలో వేసేసుకొని ఇందులోని ఒక 10 వెల్లుల్లిపాయ రబ్బలు, పావు టీ స్పూన్ పసుపు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇంకా పచ్చడికైతే తాలింపుకి ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసాను. ఇంకా ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ రబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ పొడి ఇవన్నీ కూడా వేసుకొని ఇంకా తాలింపు అయితే పెడుతున్నాను. ఇంకా తాలింపు కూడా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ పండు మిరపకాయ పచ్చడి కూడా ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా తాలింపు పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత చెల్లాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా క్రాంతికి ఏంటంటే ఒక 2 రోజులు సెలవు అనేసి అని ఇంకా అక్కను బావగారు వచ్చి దాన్ని తీసుకొచ్చారు. అయితే బావగారు ఒక రోజు ఉండి వెళ్ళిపోయారు. ఇంకా అక్క అయితే పిల్ల ఉంటుంది కదా అని చెప్పి 2 రోజులు ఉండమనేసి అంటే ఉన్నది. ఇంకా చెల్లెళ్ళని కూడా ఇవాళ వాళ్ళ ఆయనకి హాలిడే అనేసి అని పిల్లల్ని తీసుకొని రమ్మనేసి అంటే తీసుకొచ్చారనమాట.
ఇంకా కిరణకు కూడాను సెలవులు ఇచ్చిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా చెల్లైతే ఇక్కడ ఉంటుందని చెప్పి ఒక 10 రోజులు పంపించమనేసి అంటే ఇంకా చెల్లాళ్ళ ఇంటికి పంపించింది. ఇంకా పిల్లలకి ఏంటంటే ఈ స్కూల్ డేస్ ఉన్నన్ని రోజులే ఎక్కడికైనా వెళ్ళాలన్నాను. కాలేజీకి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా కాలేజ్ వాళ్ళు సెలవులు ఇవ్వరు, వీళ్ళకి పాపం ఎక్కడికి వెళ్ళటానికి ఉండదు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంటర్ ఫస్ట్ ఇయరే కదా, ఇంకా ఎగ్జామ్ అయ్యాక ఇప్పుడైతే కొంచెం హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇంకా అటు ఇటు తిరుగుతుంటుందిలే అనేసి అని ఇంకా చెల్లాళ్ళు అయితే ఓ 10 రోజులు అక్కడ ఉంచుకున్నారు. ఇంకా నేను కూడా ఇక్కడ 10 రోజులు ఉంటే తర్వాత అక్కాళ్ళ ఇంటికి ఎలాగో హాలిడేస్కి వెళ్తాం కదా, ఇంకా అప్పుడు అందరం కలిసి వెళ్ళొచ్చులే అని చెప్పి ఇంక ఇక్కడికి తీసుకురమ్మనేసి అంటే ఇంక ఇవాళ కూడా సెలవే కదా వాళ్ళ ఆయనకని ఇంకా అందరూ రండి అనేసి అని చెప్పాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. పక్కనైతే రైస్ పెట్టాను. ఇంకా చేపలు తీసుకొచ్చారనమాట, మునక్కాయ వేసి ఇంకా చేపల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇంకా అక్క ఏంటంటే హాలిడేస్ ఇచ్చేసారు కదా ఎప్పుడు వస్తారు మరి అని అడుగుతుంటే ఇంకా చెల్లి నేను ఎప్పుడు వెళ్దామని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా అక్క ఏంటంటే మళ్ళీ ఆవకాయ పట్టుకోవాలి, లేట్ అయిపోద్ది కదా, వచ్చేవాళ్ళు కొంచెం త్వరగా వస్తే ఇంకా పనులన్నీ చూసుకోవచ్చు అనేసి అని ఇంకా అక్క అంటే ఇంకా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే వచ్చేటప్పుడు చెల్లాళ్ళు చెరుకు రసం బాటిల్ తీసుకొచ్చారు. ఇంకా భోజనాలు కూడా అయిపోయినాయి కదా, ఇంకా చెరుకు రసం తాగుదామని చెప్పి ఇంకా అందరికీ ఇస్తున్నాం అనమాట.
మనిషికి ఒక గ్లాసు 20 రూపీస్ ఇవ్వండి.
మొత్తం అన్ని పిండికి ఇచ్చారు.
అవన్నీ.
మనిషి 20 రూపీస్ ఇవ్వండి మర్యాదగా.
క్రాంతి అయితే ఇక్కడ బయలుదేరుతుంది. 2 రోజులే సెలవు పెట్టుకుంది. ఇంకా 2 రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇంకా రాహుల్ని ఇచ్చి పంపిద్దాం అనుకుంటే ఇంకా ఎలాగో వాళ్ళ చిన్నాన్న పిల్లలందరూ ఉన్నారు కదా, నేను తీసుకెళ్తానులే సరదాగా అలా వెళ్ళొచ్చినట్టు ఉంటుందని చెప్పి ఇంకా పిల్లలందరూ కూడా బయలుదేరారనమాట. క్రాంతి ఒక్కదాన్ని దింపుతానికి ఇంతమంది వెళ్తున్నారు అనేసి నవ్వుకుంటున్నాం మేము.
ఇంకా పిల్లలందరూ కూడాను భీమవరం వెళ్ళొచ్చేసారు. ఇంక ఇక్కడైతే చెల్లాళ్ళు బయలుదేరుతున్నారనమాట. 2 రోజులు ఉండి వెళ్ళొచ్చులే అనేసి అంటే చెల్లి వాళ్ళ ఆయనకి పని ఉందని చెప్పి మళ్ళీ ఇంకొకసారి వస్తాంలే, హాలిడేస్ ఇంకా ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా బయలుదేరారు. ఇంకా అక్క కూడాను అక్కడి వరకు వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళతో పాటు నేను వెళ్తాను, అక్కడ నుంచి బావగారు వస్తారులే అని చెప్పి ఇంకా అక్క కూడా బయలుదేరిపోయింది. ఇంకా చిన్నపిల్లనైతే ఇక్కడే ఉంచమని చెప్పాను, ఎలాగో సెలవులకి వెళ్తాను కదా, ఇంకా అందరం కలిసి వెళ్ళొచ్చులే అనేసి అని. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.